ఖమ్మంలో అక్రమ నిర్మాణాలు కూల్చాలని స్థానికులు ఆందోళనకు దిగారు. కాలువలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారంటూ నిరసన తెలుపుతున్నారు. వాగును 100 అడుగుల వెడల్పు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇల్లు మునగడానికి అక్రమ కట్టడాలే కారణమని అంటున్నారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని అధికారుల హామీ ఇవ్వడంతో స్థానికులు ధర్నా విరమించారు.
రోడ్ బ్లాక్ చేసి ధర్నా చేస్తున్నారు. ధర్నా.
ఖమ్మంలో అక్రమ నిర్మాణాలు కూల్చాలని స్థానికులు ఆందోళనకు దిగారు. కాలువలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని నిరసన తెలుపుతున్నారు. అయితే వాగును 100 అడుగుల వెడల్పు చేయాలని డిమాండ్ చేశారు. ఇల్లు మునగడానికి అక్రమ కట్టడాలే కారణమని అంటున్నారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని అధికారుల హామీ ఇవ్వడంతో స్థానికులు ధర్నా విరమించారు. రైట్, ఇక ఖమ్మంలో అక్రమ నిర్మాణాలు కూల్చాలంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆందోళనకు దిగారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు ఫోన్ లో. రవికిరణ్.
అది ఖమ్మం నగరంలో లక్కారం వాగు ఏదైతే తూము వస్తుందో తూము వచ్చేటువంటి వాగు మీద కట్టడాలు అనేవి కట్టడం జరిగింది. గత 10 ఏళ్లలో చాలా వరకు కూడా అపార్ట్మెంట్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, చాలా వరకు కట్టడాలు జరిగింది. ఈ నేపథ్యంలో వరద ప్రతిసారి వచ్చినప్పుడల్లా కూడా, వర్షం పెద్ద ఎత్తున కురిసినప్పుడల్లా కూడా చాలా కాలనీలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మునుగుతున్నాయి. ఈ కాలువ వెళ్ళేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో 10వ డివిజన్, 11వ డివిజన్, 12వ డివిజన్ సంబంధించినటువంటి ప్రాంతాల్లో అక్రమ కట్టడాల వల్ల ఆ వాటర్ అంతా కూడా బయటకు ఫ్లో కావటం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లులన్నీ కూడా నీరు పడుతున్నాయి. రోజువారీగా ఇదే పనిగా ఇబ్బంది అవుతుందని లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్థానికులు పెద్ద ఎత్తున కాలువ వాగు దగ్గరకు వచ్చి ధర్నాకు దిగారు. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మిగతా అందరూ కూడా చేరుకున్నారు. కొంత ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడింది. వెంటనే అధికారులు అలాగే పోలీస్ సిబ్బంది కూడా అక్కడ చేరుకున్నారు. మేయర్ నీరజ కూడా చేరుకొని వాళ్ళకి ఆ అక్రమ కట్టడాలు తొలగిస్తామని హామీ ఇవ్వడంతో కొంత వాళ్ళు ధర్నా అయితే విరమించారు. గత కొంతకాలంగా చాలా వరకు కూడా అపార్ట్మెంట్స్ కావచ్చు, స్కూల్స్, బిల్డింగ్స్ కావచ్చు, చాలా వరకు పెద్ద ఎత్తున ఆ కాలువ మీద కట్టడం జరిగింది. దీని మీద హైదరాబాద్ హైడ్రా తరహాలో ఖమ్మంలో కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి అక్రమ కట్టడాలను తొలగించాలని చెప్పి వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. లేదంటే దాన్ని నిరంతర పోరాటం కూడా చేస్తామని చెప్పి వాళ్ళంతా కూడా అధికారులకే చెప్పిన పరిస్థితి అయితే కనపడుతుంది.
Right Ravikiran, thank you.